రా కదలిరా రా కదలిరా, కడలి తరంగమై ఉద్యమ పతంగమై ఎస్టీయు పతాకమై రా కదలిరా రా కదలిరా. కదం కదం కదిపి పదం పదం కలిపి పోరాటల ఆరాటమై జ్వలించే రణనినాదమై రా కదలిరా రా కదలిరా. కర్నూలు గడప తొక్కి బిగిపిడి కళ్ళ పరవళ్ళు ఉద్యమ గీతాల సందళ్ళు చూసొద్దాం కలిసొద్దాం రా కదలిరా రా కదలిరా. పాలకుల దాష్టీకం ప్రభుత్వాల అణచివేత అవస్థల విద్యా వ్యవస్థ చేదెక్కిన తెలుగు నిరసించి నినదించి నిలదీద్దాం రా కదలిరా రా కదలిరా. ఎస్టీయు జెండ పట్టి ఎర్ర సూర్యులై ఎదురించగా రండి రా రండి కర్నూలుకు కదన వీరులై కదన వీరులై కార్యశూరులై రా కదలిరా రా కదలిరా.